Welcome to Rajeshwari driving school Anantapuramu. అనంతపురంలో మీరు ఎవరైనా సరే స్కూటీ కానీ బుల్లెట్ బైక్ కానీ నేర్చుకోవాలనుకుంటే రాజేశ్వరి మేడం అయితే సంప్రదించండి. మీకు చాలా తక్కువ ఫీజుతోనే మీకు బుల్లెట్ బైక్ కానీ స్కూటీ కానీ నేర్పిస్తారు. సో చాలా మందికి మేడం అయితే నేర్పించారు చక్కగా. ఇదిగో మేడం మనతో పాటు ఉన్నారు. నమస్తే మేడం, బాగున్నారా?
నమస్తే సార్, బాగున్నాం సార్.
మేడం, చాలా మందికి మీరు చక్కగా నేర్పిస్తారని టాక్ వచ్చింది. సో మీరు ఎన్ని రోజుల్లో స్కూటీ నేర్పిస్తారు?
అవును సార్. సార్ సెవెన్ డేస్ లోపల స్కూటీ అయితే డ్రైవింగ్ నేర్పిస్తాను.
మేడం, బుల్ ఒకవేళ బుల్లెట్ అయితే, బుల్లెట్ అనేది ఇప్పుడు చాలామంది లేడీస్ కూడా తోలుతున్నారు, లేడీస్ కూడా నేర్పిస్తారా మీరు?
బుల్లెట్ కూడా సార్. అవును సార్. అవును సార్, నేర్పిస్తాము.
సో లేడీస్కి జెంట్స్కి బుల్లెట్స్ నేర్పిస్తారు, అలాగే స్కూటీ కూడా నేర్పిస్తారు.
స్కూటీ నేర్పి అవును సార్.
సో మీ దగ్గర ఫీజు ఎలా ఉంటుంది మేడం?
అందరికంటే తక్కువే తీసుకుంటాం సార్.
ఓకే సార్, చాలామంది ఇంట్లోనే ఉంటారు, వాళ్ళకు బైక్ నడపడం రాదు కాబట్టి మీరు పికప్ డ్రాప్ ఏమైనా ఉంటుందా సౌకర్యం?
అవును. ఉంటుంది సార్.
పికప్ డ్రాప్ ఉంటుందా?
ఉంటుంది సార్.
ఒకవేళ వేరే ఊర్ల నుంచి వచ్చే వాళ్ళు నేర్చుకోవాలనుకుంటే ఎట్లా?
వాళ్ళకైతే కనుక మూడు రోజుల్లో నేర్పిస్తాం సార్.
ఓకే,
రోజుకి రెండు గంటలు కానీ మూడు గంటలు కానీ మూడు రోజుల్లో నేర్పించి పంపిస్తాము.
ఇక్కడ హాస్టల్లో ఉండి వాళ్ళు నేర్చుకోవచ్చు కదా, సో వాళ్ళకు పికప్ డ్రాప్ కావాలంటే చేస్తారు.
నేర్చుకోవచ్చు సార్. చేస్తాం సార్.
సో వచ్చేసి వీళ్ళ దగ్గర స్కూటీలు ఉన్నాయి, అలాగే చూడండి బుల్లెట్ బైక్ ఉంది. ఓకే, బుల్లెట్ బైక్ స్కూటీ ఉంది. ఈ అమ్మాయి ఎవరు మేడం?
ఈ అమ్మాయి ఎంబీఏ చదువుతోంది సార్.
మేడం,
ఈ అమ్మాయికి బైక్ రాదు, మా ద మన దగ్గరకు వచ్చింది.
ఓకే.
కానీ సెవెన్ డేస్ అని చెప్పాను, కానీ ఫోర్ డేస్లోనే అమ్మాయి చక్కగా నడుపుతుంది. కావాలంటే మీరు స్ట్రోల్ అవుతున్న వీడియోని చూసుకోండి.
నిజంగా ఫోర్ డేస్లో నేర్పించారా మేడం? ఓ సూపర్. మేడం
ఈ అబ్బాయికి బుల్లెట్ కావాలని చెప్పేసి మన దగ్గరకు వచ్చినాడు.
నేర్చుకునేదానికా? ఓకే,
సెవెన్ డేస్ లోపల బుల్లెట్ బాగా తోలుతున్నాడు. రోడ్డు మీద కూడా రోడ్డు మీద కూడా తోలుతున్నాడు.
తోలుతారా? అమ్మాయికి అయితే నాలుగు రోజులు నేర్పించారంట. సో కొంతమంది తడబడుతుంటారు కదా సైకిల్ రాని వాళ్ళు అట్లా. మీ అబ్బా మహా అయితే ఒక వారం రోజులు నేర్పిస్తారు, బుల్లెట్ కూడా ఒక వారం రోజులు నేర్పిస్తారు madam.
Hundred percent sir.
So అది మేడం, మీరు తక్కువ ఫీజుతోనే చేస్తారు, అలాగే మీకు పికప్ డ్రాప్ సౌకర్యం కూడా ఉంటుంది. అనంతపురంలో ఎక్కడ ఎక్కడ నేర్పిస్తారు మేడం అనంతపురంలో?
అంటే వాళ్ళకి ఎక్కడ దగ్గర ఉంటే ఆ గ్రౌండ్లో ఎలిజిబుల్గా నేర్పిస్తాం సార్ అక్కడే.
ఓకే, తప్పకుండా విచ్చేయండి రాజేశ్వరి డ్రైవింగ్ స్కూల్కి. మిగతా వివరాల కోసం మేడం నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఎవరైతే బుల్లెట్ కానీ స్కూటీ కానీ సో మంచి రీజనబుల్ ప్రైస్లో చాలా చక్కగా అతి తొందరలో నేర్చుకోవాలనుకుంటే మేడం అయితే సంప్రదించండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఉంటానండి, నమస్తే.